మహాసమాధి తర్వాత కూడా సాయి పలుకుతున్నా అది ఆయన శరీరంతో ఉన్నదానితో సమానం కాదనుకుంటాము. కానీ రామచంద్ర పాటేవర్ అతని భార్యతో కలిసి శ్రీరామనవమికి షిరిడీ వెళ్ళి తిరిగి వస్తున్నారు. శ్రీమతి పాటేవర్కు దాహమేస్తుంటే రైలు దిగి దూరాన పంపు దగ్గరకు వెళ్ళగానే రైలు కదిలింది. ఆమె తొందరగా ఒక పెట్టెలో ఎక్కబోయి కాలు జారి రైలుకు ప్లాట్ఫామ్కు మధ్యలో పడిపోయింది. అందరూ కేకలు పెట్టి గొలుసులాగారు. రైలు కొంచెం ముందుకు పోయి ఆగిపోయింది. ఆమె భద్రంగా ప్లాట్ఫారం పైకెక్కి కంగారు పడుతున్న జనంతో ఇలా చెప్పింది, కాలు జారగానే నాకేమీ తోచక బాబాను తలిచాను. ఆయన నా పక్కనే కనబడి తమ చేతితో నన్ను ప్లాట్ఫామ్ కిందకు అదిమి పట్టి నా పక్కనే ఉన్నారు. కనుక నాకిక భయం వేయలేదు. నేను పైకొచ్చే వరకు ఆయన కనిపిస్తూనే ఉన్నారు అని తన అనుభవాన్ని చెప్పింది.
నేను సాయి లీలలే కాకుండా నేను రాసిన కథలు, ఇతరులు రాసిన కథలు కూడా చదువుతాను. మీరు వినాలనుకుంటే డిస్క్రిప్షన్లో లింకు పెడతాను, వినండి.